అగ్నిశ్చ మే ఇంద్రశ్చ మే సోమశ్చ మే ఇంద్రశ్చ మే సవితా చ ఇంద్రశ్చ మే సరస్వతీ చ ఇంద్రశ్చ మే పూజా చ ఇంద్రశ్చ మే ఇంద్రశ్చ మే అంతరిక్ష ఇంద్రశ్చ మే దౌశ్చ ఇంద్రశ్చ మే దిశశ్చ ఇంద్రశ్చ మే పర్యావశ్చ మే ఐంద్రవాయువశ్చ మే మైత్రావరుణశ్చ మే ప్రతిపన్నాశ్చ మే శుక్రశ్చ మే మధ్యశ్చ మే సారస్వతశ్చ మే పూష్ణశ్చ మే పార్థివశ్చ మే హరియోజనశ్చ మే విద్వశ్చ మే బలిశ్చ మే వీరిశ్చ మే దిశయాశ్చ మే సూర్య మే నసాశ్చ మే ప్రవరణాశ్చ మే సర్వాశ్చ మే ఉపవనాశ్చ మే
వార్షికోత్సవం రెండవ కుంభాభిషేకము తర్వాత నవగ్రహాలు ఆంజనేయ స్వామి. సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అగజానన పద్మార్కం గజాననం అహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం
తండూరాభిషేకోస్తు, ఫలాభిషేకోస్తు, శాంతి పుష్టి తుష్టి.
ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. యజమానస్యాः ధనమగ్నిర్ధనం ఇంద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే యః. సిద్ధివినాయక స్వామి పరిపూర్ణానుగ్రహ సిద్ధిరస్తు తథాస్తు.
జై శ్రీరామ్. సిద్ధి వినాయక 24వ మరియు ద్వితీయ కుంభాభిషేక కార్యక్రమము, 3 రోజుల కార్యక్రమము, నిన్న, ఈరోజు, రేపు వేద పండితుల ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా అంగరంగ వైభవంగా జరుపుతున్న వేద పండితులందరికీ కూడా పాదాభివందనం చేస్తూ, మరియు ఈ ఆలయ కమిటీ సభ్యులు పెద్దలు చెంటయ్య గారికి మరియు కమిటీ సభ్యులకు, స్థానిక కార్పొరేటర్ ఇప్పకాయల సుమిత్ర కిషోర్ గారికి, 24వ డివిజన్ మరియు ఇందూరు నగర ప్రజలకు, సోదర సోదరులందరికీ కూడా ఈ శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఆ వినాయకుడి ఆశీర్వాదము మనందరిపైన ఉండాలని, ముఖ్యంగా ఆ వినాయకుడు అందరికీ మంచి ఆరోగ్యం కల్పించాలని, రైతులకు అనుకూలమైన వర్షాలు పడి మంచి పంటలు పండించాలని, మరియు మనతో పాటు మన కుటుంబ సభ్యులందరూ అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని, అదేవిధంగా పద్మశాలి సోదరులు, ఈ కమిటీ సభ్యులు మరియు గల్లీవాసులందరూ కూడా తమ తమ వ్యాపారాల్లో కానీ ప్రతిష్టలో కానీ అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, ఈ వర్గ ప్రజలందరూ కూడా హిందూ ధర్మం కోసము ఫ్రంట్ లైన్లో ఉండే వ్యక్తులు మనం, అంటే ముందు వరుసలో ఉండేవాళ్ళం. మీ అందరి ఆశీర్వాదంతో నాకు ఏదైతే నాకు టికెట్ డిక్లేర్ అయిందో ఆ రోజు నవరాత్రులు అనుకుంటా ఇక్కడ ఉన్నా నేను. దసరా నవరాత్రులు ఉన్నా. ఆ రోజే మీరందరూ నిండు మనసుతోటి ఆశీర్వదించి నన్ను గెలిపించినందుకు మీ అందరికీ కూడా నేను తలవంచి నమస్కరిస్తా ఉన్నాను. అదేవిధంగా ఎట్లయితే ఒక మహానుభావుడు దేశవ్యాప్తంగా ధర్మం కోసం, ప్రజల కోసం, దేశ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తూ ఉన్నాడో మనమందరం కూడా మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీ అందరికి మద్దతు ఆశీర్వాదం ఇవ్వవలసిందిగా రాబోయే ఒక నెల రోజుల లోపల మనమందరం కూడా మనతో పాటు మన బంధుమిత్రులు వారందరితో పాటు ఒక్కసారి మొన్న ఎట్లయితే ఆశీర్వాదం ఇచ్చిండ్రో అంతకన్నా గట్టిగా ఆశీర్వాదం ఇవ్వాలని మీ అందరూ కూడా నేను కోరుకుంటా ఉన్నాను. ఆయన లేకుండా ఆయన ఫరక్ పడదు, కానీ మనందరి దేశ ప్రజలందరికీ కూడా ఇబ్బంది. అయోధ్య 22 జనవరి రోజున 500 సంవత్సరాల తర్వాత రాముడు మళ్ళీ తిరిగి వచ్చిందంటే ఆ మహానుభావుడు మేమంటాం, మరి అందరు ఏమంటారు కానీ ఆ మహానుభావుడు లేకుండా వస్తుండేనా అయోధ్య రాముడు వస్తుండేనా? ఇది ఈరోజు భారతదేశ మన పురాతన సంస్కృతి, సాంప్రదాయము, ధర్మము మళ్ళీ ఒక పునర్వైభవం దిశగా వెళ్తుంది. దానికి కారణం ఎందుకంటే మన సంస్కృతి అంతా పటిష్టమైంది. ఇలా ప్రపంచం అంతా కూడా భారతదేశం వైపు చూస్తూ ఉంది. భారతదేశం పటిష్టంగా ఉంటే మరి మిగతా ప్రపంచ దేశాలు కూడా పటిష్టంగా ఉంటాయి. ఇలా మన కోసం ఏం చేస్తుందో ఇది రాజకీయ వేదిక కాదు. ఇలా మనం ఎంత ఆనందంగా ఉన్నాం, ఇట్లా ఇటువంటి శుభకార్యాలు చేసుకుంటున్నామంటే ఒక్కసారి కరోనా సమయంలో యాద్ చేసుకుంటే మనకి ఇప్పటికి కూడా ఒళ్ళు గగుర్పొడుస్తుంది. అటువంటి సమయంలో ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్న దేశంలో వ్యాక్సిన్ త్వర త్వరగా తయారు చేయించి ఉచితంగా ఇచ్చిన దేశం కేవలం భారతదేశం మాత్రమే ప్రపంచంలో. దాంతోపాటు 60 దేశాలకు ఉచితంగా వ్యాక్సిన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇట్లా చెప్పుకుంటా పోతే మనందరికీ తెలుసు. నేను మళ్ళీ వస్తా ఈ గదికి, మీ అందరికీ మా కిషోర్ నాయక్ చెప్తా, అప్పుడు అన్ని కూడా, ఎందుకంటే మనకు అన్నీ తెలుసు. పేదలకు ఉచితంగా రేషన్ కానీ అన్నిటి కూడా ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఒక్కసారి మనం ఆశీర్వదించిన అవసరం ఎంతైనా ఉంది.
మరి ఒకసారి శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు, కమిటీ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు చెప్పుకుంటూ జై శ్రీరామ్.